హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెట్టగానే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి వచ్చేసి కొత్త పథకం ఎప్పుడు ప్రారంభిస్తారు, అలాగే మన వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పుడు వస్తాయి, అలాగే వికలాంగులు వచ్చేసి ఎదురు చూస్తున్న ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడు వస్తాయని దాని గురించి మనకైతే ఈ రోజున వచ్చేసి మనకైతే సీతక్క గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఎంతమంది దీనికి ఆసరా చేయూత పథకం కింద అర్హత పొంది ఉన్నారు, అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, దీని గురించి పూర్తి వివరాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. అలాగే చాలా వరకు అయితే అనుకుంటున్నారు గతంలో హామీ ఇచ్చిన విధంగా కాకుండా కొంచెం అయితే డబ్బులు తగ్గించి మనకైతే ఖాతాలో జమ చేస్తుందేమో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అని ఇప్పటికైతే చాలామంది మాట్లాడుకుంటున్నారండి. సో మొత్తానికి ఏం జరుగుతుంది, అలాగే ఏ రోజున మనకి డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయం ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం అయితే క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే మన వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. సో మీరు లైక్ చేసి సపోర్ట్ ఇస్తే ఇలాంటి అప్డేట్ ఏది వచ్చినా సరే నేను వెంటనే మీకోసం తీసుకొస్తాను. కాబట్టి తప్పకుండా వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు దాదాపు మూడు లక్షల మంది దాకా అయితే ఉన్నారండి. దీంట్లో వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, అలాగే వికలాంగులు అయితే ఉన్నారు. సో వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు అనుకుంటే వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు జమ చేస్తుందా అని ప్రభుత్వం మారిన తర్వాత నుంచి ఇప్పటి వరకు అయితే ఎదురు చూస్తున్న వాళ్ళ సంఖ్య చాలా అధికంగా అయితే ఉందండి. అలాగే మనకి కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే పథకం ప్రారంభిస్తారా లేదా అని చాలా వరకు మన ఆసరా పెన్షన్దారులు మాట్లాడుకోవడం అయితే జరుగుతుందండి. సో కొత్త సంవత్సరం అడుగు పెట్టగానే ఆసరా చేయూత పథకం అయితే మొదలుపెట్టారు. దీంట్లోనే మనకైతే దాదాపు రెండు లక్షల ఎనభై ఐదు వేల మంది దాకా అర్హత కలిగి అయితే ఉన్నారు. దీంట్లో వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, వికలాంగులు. సో గతంలో హామీ ఇచ్చిన విధంగా సంక్రాంతి పండగ ఏదైతే పద్నాలుగో తారీఖు అయితే ఉందో పద్నాలుగో తారీఖు ముందు నుంచే మనకి ఒంటరి మహిళలకి కానీ వృద్ధులకి కానీ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు విడుదలైతే చేస్తారట. వికలాంగులు కూడా వీలైతే అప్పుడే విడుదల చేస్తారు. లేదంటే మనకి పండగ అయిపోయిన తర్వాత పదహారో తారీఖు లేదా పదిహేడో తారీఖు నుంచి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే ఈ రోజున సీతక్క గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి చూసుకుంటే రెండు లక్షల ఎనభై ఐదు వేల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. అలాగే కొత్తగా ఎవరైతే ఇంకా అప్లై చేసుకోలేదో మీరు కూడా అప్లై అయితే చేసుకుంటే ఈ నెల కాకపోయినా సరే మీకు నెక్స్ట్ ఏదైతే ఫిబ్రవరి నెల వస్తుందో ఫిబ్రవరి నెల నుంచి కూడా మీకైతే పూర్తి స్థాయిలో మీకు కూడా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఇప్పటి వరకు అర్హత కలిగిన ఆసరా పెన్షన్ కోసం మీరైతే ఎదురు చూస్తున్న వారైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి. మీ గ్రామంలో ఉన్న సెక్రటరీ ద్వారా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే వెరిఫికేషన్ కూడా వాళ్ళైతే దగ్గరుండి చేపిస్తారు కాబట్టి పూర్తి స్థాయిలో వాళ్ళ బాధ్యత అయితే తీసుకుంటారు. కాబట్టి మనకి పది నుంచి పదిహేను రోజుల్లో వెరిఫికేషన్ అయిపోతుంది. అలాగే వచ్చే నెల నుంచి మీరు కూడా డబ్బులు అయితే పొందవచ్చు అండి. సో మొత్తానికి వచ్చేసి పండగ ముందు నుంచి విడుదల అవుతున్నాయట. ఒకసారి మనం అయితే వేచి చూద్దాం. డబ్బులు వస్తే మాత్రం మీరైతే హ్యాపీ కాబట్టి వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.